అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న యోగాంధ్రలో సరికొత్త రికార్డు నమోదైంది. విశాఖపట్నంలో జరిగిన మహా సూర్య నమస్కారాల కార్యక్రమంలో గిన్నిస్ బుక్ రికార్డు నమోదైంది. ఏయూ కళాశాల మైదానంలో ఇరవై ఆరు వేల మూడు వందల తొంభై ఐదు మంది విద్యార్థులు ఈ సూర్య నమస్కారాల్లో పాల్గొన్నారు. గిరిజన పాఠశాలల నుంచి తరలివచ్చిన విద్యార్థులు ఉత్సాహంగా సూర్య నమస్కారాలు చేసి గిన్నిస్ బుక్ రికార్డు నమోదు చేశారు. కార్యక్రమంలో ఏపీ విద్యాశాఖ మంత్రి లోకేష్తో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
నమః.
ఓం.
ఓం సవిత్రే నమః.
ఓం.
ఓం అర్కాయ నమః.
ఓం.
ఓం భాస్కరాయ నమః.
Release.
Last ten.
Ready.
ఓం మిత్రాయ నమః.
ఓం.
ఓం రవయే నమః.
ఓం.
ఓం సూర్యాయ నమః.
ఓం.
ఓం భానవే నమః.
ఓం.
ఓం ఖగాయ నమః.
ఓం.
ఓం పూష్ణే నమః.
చెక్. త్వరగా పడుకోవాలి. ఓం. లుక్ అప్.
ఓం హిరణ్యగర్భాయ నమః.
ఓం.
ఓం మరీచయే నమః.
ఓం.
ఓం ఆదిత్యాయ నమః.
ఓం.
ఓం సవిత్రే నమః.
ఓం.
ఓం అర్కాయ నమః.
ఓం.
ఓం భాస్కరాయ నమః.
Now release.
Last nine.
Ready. Om.
ఓం మిత్రాయ నమః.
ఓం.
ఓం రవయే నమః.
ఓం.
ఓం సూర్యాయ నమః.
ఓం.
ఓం భానవే నమః.
ఓం.
ఓం ఖగాయ నమః.
ఓం. చెక్.
ఓం పూషే నమః.
బోర్లా. ఓం.
ఓం హిరణ్యగర్భాయ నమః.
ఓం. రిషేప్.
ఓం మరీచయే నమః.
ఓం.
ఓం ఆదిత్యాయ నమః.
ఓం.
ఓం సవిత్రే నమః.
ఓం.
ఓం అర్కాయ నమః.
నూట ఎనిమిది నిమిషాల్లో నూట ఎనిమిది సూర్య నమస్కారాలు ఆనాడు మీరు చేసినప్పుడు మేమందరం ఆశ్చర్యపోయాం. అంటే ఒక్క పిలుపు మేరకు మీరందరూ కష్టపడి యావత్ భారతదేశమే కాదు ప్రపంచం మొత్తం మన వైపు చూసే విధంగా చేసినందుకు ప్రభుత్వం తరపున మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు.
ఈరోజు మనందరం గర్వపడాల్సిన రోజు. యావత్ భారతదేశం కాదు, ప్రపంచం మొత్తం వైజాగ్ వైపు చూసిన రోజు. ఈ రోజు ఒక చరిత్ర సృష్టించారు మా గిరిజన బిడ్డలు. దాదాపు ఇరవై ఐదు వేల మంది బిడ్డలు ఒకేసారి సూర్య నమస్కారం చేస్తాం. ఇదొక వరల్డ్ రికార్డ్. ఇక్కడున్న పిల్లలందరికీ గౌరవ ప్రధానమంత్రి గారి తరపున, గౌరవ ముఖ్యమంత్రి గారి తరపున మా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నా.